Bengulore rave party గురించి ఆధారాలు లేకుండా, నిజానిజాలు తెలుసుకోకుండా, ఏమిటి ఏమిటి తెలియకోకుండా ఊరినే ట్రోల్ చేసేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. ఇప్పుడు కర్ణాటక పోలీసులు రిలీజ్ చేసిన మ్యాటర్లో ఎక్కడ కూడా వాళ్ళు అనేక విషయాలు మరుగున పెట్టి ఉంచారు. ఒకటి, అక్కడ ఐదుగురో ఏడుగురో మోడల్స్ ఉన్నారు. ఆ మోడల్స్ ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి, అవి రిలీజ్ చేయలేదు. అక్కడ డ్రగ్స్ పట్టుకున్నామన్నారు. డ్రగ్స్ పట్టుకుంటే డ్రగ్స్ ఎవరి దగ్గర పట్టుకున్నారు, ఎవరి బ్యాగ్లో పట్టుకున్నారు, ఎవరి జేబులో పట్టుకున్నారు, వాళ్ళు ఎవరు, ఆ మనుషుల పేర్లు బయట పెట్టలేదు. డ్రగ్స్ సప్లై చేసిన వాడు ఎవరు, వాడిని గురించి ఏమన్నా ఎంక్వైరీ చేశారా? ఆ కోణంలో ఆ సప్లై చేసిన, ఎందుకంటే ఈ విషయాల్లో డ్రగ్స్ విషయంలో సప్లై చేసిన వాడు, ఆ డ్రగ్స్ని హోల్డ్ చేసుకుని ఉన్నవాడు, హోల్డరు, వీళ్ళు దోషులు ఫస్ట్ చట్ట ప్రకారం. సో ఆ దోషులను పట్టుకున్న ప్రక్రియ కానీ దాని మీద ఇదిగా ఇన్వెస్టిగేషన్ ఏమైనా జరుగుతుందో వాళ్ళ పేర్లు కానీ ఏమిటి తెలియలేదు. 60 మంది కలిశారు. 60 మందిని పొద్దున్నే, కొంతమంది రాత్రి వెళ్ళిపోయారు, కొంతమంది తెల్లారుజామున వెళ్ళిపోయారు. మిగిలిన 60-70 మందిని 80 మంది దాకా మేము తీసుకున్నాం. అందులో కొంతమంది డ్రగ్స్ వాడినట్టుగా అనుమానం, సస్పెక్ట్, we suspect అని వాడాడు ఆఫీసర్, మేము అనుమానిస్తున్నామని అంతవరకే. ఎవరి పేర్లు కానీ ఇదిగో రిపోర్టు, పలానా వాళ్ళు డ్రగ్స్ తీసుకున్నట్టు బ్లడ్ శాంపుల్ ఇదిగోండి అని వాళ్ళు ఇంతవరకు ప్రజెంట్ చేయలేదు పోలీసులు. ఇవన్నీ ఇన్ని ఉండగా ఇన్ని తతంగాలు వాళ్ళు చేయకుండా ఉండే ఇక్కడ మనం మాత్రం, మన వాళ్ళు మాత్రం తొందరగా ఏదో హేమ డ్రగ్స్లో దొరికేసింది, బ్లడ్ టెస్ట్లో దొరికింది. ఎవడు చెప్తున్నారు మీకు? పోలీసు కన్సర్న్ ఆఫీసరు చెప్పలేదు, కన్సర్న్ ఆఫీసర్ ఆ మాట చెప్పలేదు, అనుమానిస్తున్నాము అన్నాడు అంతే. అక్కడ ఎవరెవరు ఉన్నారు, 2 లక్షలు కట్టి వెళ్ళారు. 2 లక్షలు కట్టి ఎవరు వెళ్తారు? srikanthకి వీళ్ళకి 2 లక్షలు కట్టి వాళ్ళు సెలబ్రిటీలు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి మా ఫంక్షన్ రండిని పిలుచుకుంటారు. ఆ స్థాయిలో వాళ్ళు డబ్బులు కట్టుకుంటారు. ఈ 2 లక్షలు కట్టుకుని ఉంటే ఆధార్ కార్డులు ఉంటాయి కదా, అక్కడ సిస్టమ్ ప్రకారం ఎంట్రీ పాస్ ఉందా, ఎంట్రీకి డబ్బులు కట్టి వెళ్ళాలంటే ఎంట్రీ ఎప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ ఆధార్ కార్డు డీటెయిల్స్ ఉంటాయి. ఆ డీటెయిల్స్ బయట పెట్టమనండి. ఇదిగో ఎంట్రీలో వీళ్ళ పేర్లు ఉన్నాయి, ఇదిగోండి వీళ్ళ ఫోటోలు ఎంట్రీలో ఆధార్ కార్డుతో సహా తీసుకుంటారు కదా, మామూలు హోటల్లోనే తీసుకుంటారు. మరి ఇలాంటి దాంట్లో తీసుకోరా పార్టిసిపేట్ చేసేవాళ్ళు? ఇవన్నీ ఇవి లేకుండా వాళ్ళేమో ఏదో చెప్తున్నారు, దాన్ని మనం ఫోకస్ చేసేసి మన దాన్ని మనమే మన వాళ్ళని దుమ్ము బుర్ర చల్లుకుంటూ చేస్తున్నాం. ఇది ఈ ట్రోల్స్ వద్దు, నెగిటివ్ వద్దు, నెగిటివ్ వద్దు. అంటే నేను చేసిన వాళ్ళు చేశారు, వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళ బ్లడ్ శాంపిల్స్లో ఉన్నాయి అని పోలీసు వాళ్ళు అఫీషియల్గా వాళ్ళు కనుక ఏదైనా రికార్డు నేమ్స్ ప్రజెంట్ చేస్తే అప్పుడు చెప్పండి మీరు. అంతేకాకుండా వాళ్ళు మేము అనుమానిస్తున్నాం, ఎవరిని అనుమానిస్తున్నారు, ఎంతమందిని అనుమానిస్తున్నారు, ఆ టెస్ట్ చేసిన వాళ్ళు ఎంతమంది పాజిటివ్గా ఉన్నారు, ఏమన్నా చెప్పారా, ఏమి చెప్పరు, మీరే కథలు కట్టేసేసి. కనుక నాకు దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే ఈ నెగిటివ్ ట్రోల్ చేసేవాళ్ళే మీరు ఆధారాలు లేకుండా చేయకండి అయ్యా. ఎవడో ఏదో అన్నాడు, ఎవడో ఏదో యూట్యూబ్లో ఎవడో పెట్టాడు కనుక దాన్ని పెట్టి మేము చెప్తున్నాం, ఎవడో ఛానల్లో ఏదో పెట్టేశాడు అందుకని మేము పెడుతున్నాము అనే మాటలు కరెక్ట్ కాదు. మీ దగ్గర ఆధారాలు ఉంటే ఆధారాలతో ప్రజెంట్ చేస్తూ మీ న్యూస్ మాట్లాడండి, చేయండి. ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఎవరు కూడా ఆడికి వెళ్ళారు అంటానికి ఆధారాలు లేవు, అక్కడ ఉన్నారంటానికి ఆధారాలు లేవు, అక్కడ డ్రగ్స్ తీసుకున్నారనే బ్లడ్ రిపోర్ట్లు లేవు, ఏమీ లేవు. ఉన్న పేరు ఒకటి లీక్ అయ్యింది, పేరు అక్కడ 7 మోడల్స్ ఉన్నారు, ఆ పేరు ఆ మోడల్స్ పేర్లు కూడా అయ్యి ఉండొచ్చు. మోడల్స్ని కూడా ఆర్టిస్ట్గా పోలీసు వాళ్ళకి మోడల్స్కి ఆర్టిస్ట్ తేడా తెలియదు కనుక ఆర్టిస్టు అని ఆ పేర్లు వాడు ఉండొచ్చు. ఇవన్నీ కస్టడీలో ఉంటే బయటకు వచ్చి ఎవరు ఫోన్ వాడలేరు కదా, కస్టడీలో ఉందంటున్నారు, మరి ఫోన్లో ఎలా వాడారు? ఇవన్నీ సమాధానం లేని ప్రశ్నలు. వాళ్ళు సమాధానం పోలీసులు చెప్పవలసిన సమాధానం. మీరు అరెస్టులు మా కస్టడీలో ఉందని వాళ్ళు అన్నారు, వాళ్ళు ఎక్కడ అల్లా నేను వినలేదు, కానీ వీళ్ళు ట్రోల్ చేస్తున్నారు, ఆ కస్టడీలో ఉన్నారు, మా కస్టడీలో ఉందని అన్నారని. అంటే కస్టడీలో ఉంటే మరి వీడియో ఎట్లా చేశారు, వీడియో ఎట్లా చేస్తారు మా వాళ్ళు? మీ కస్టడీలో ఉంటే మీరు అంత, మీ కస్టడీ అంత అధ్వానమైన కస్టడీనా కదా? ఇవన్నీ సమాధానం కస్టడీలో ఉండి చేయటం కుదరదు. ఫోనే లాగేసుకుంటారు ఫస్ట్, కస్టడీ తీసుకుంటాం అంటేనే మీ దగ్గర ఫోన్లు ల్యాప్టాప్లు లాగేసుకుంటారు. ఫోన్ చేయడానికి కుదిరిందంటే ఎట్లా కుదురుద్ది? కనుక ఆల్ these things trash, వీటికన్నీ సమాధానాలు రావాలి. వచ్చినాక ప్రాపర్గా వాళ్ళు ఆధారాలు చూపి ప్రొడ్యూస్ చేస్తే ఎస్, అప్పుడు ట్రోల్ చేయండి, ఏమైనా చేయండి. అదే ఈ లోపల వాళ్ళ పేర్లు పెట్టి సినిమాని సినిమా ఫీల్డ్ని బదనాం చేయటం, సినిమా ఫీల్డ్ అంతా తాగడానికి, తిరగడానికి, వ్యభిచారం చేయడానికి, డ్రగ్స్ చేయడానికి ఉన్నట్టు ఓ సినిమా వాళ్ళు పోయిన సంవత్సరం దాదాపు ఈ 281 ఎన్నో లెక్క ఉంది, డీటెయిల్ ఫిగర్ అటు ఇటుగా కొంచెం కాదు కానీ అన్ని కేసులు పట్టుకున్నారు డ్రగ్స్లో. పట్టుకుంటే ముగ్గురు సినిమా వాళ్ళు, మిగతా 1281లో ముగ్గురు పోతే మిగతా వాళ్ళు మొత్తం బయట వాళ్ళు. ఇది తెలుసుకోకుండా ఏదో సినిమాలోనే బయట జరుగుతున్నాయి పట్టుకోండి, అసలు డ్రగ్స్కి మూలం ఎక్కడి నుంచి ట్రావెల్ చేస్తుంది అవి పట్టుకోండి, మీరు చేయాల్సిన పనులు అవి వదిలేసేసి ఊరినే వాళ్ళ పేర్లు తోసేసి డైవర్ట్ చేసి జనాల్ని టాపిక్ డైవర్ట్ చేసేసి మీరు అక్కడ అక్కడ క్రికెట్ బెట్టింగ్ దందాన్ని పట్టుకోరు, అక్కడ ఉన్న అమ్మాయిలు ఎవరినో తెలియచెప్పరు, అక్కడ డ్రగ్స్ అమ్మినవాడు ఎవడో తెలియదు, వాడిని పట్టుకోరు. ఆ డ్రగ్స్ హోల్డ్ చేసుకుని డ్రగ్స్ దొరికినాయి అన్నారు, ఎవరి దగ్గర దొరికినాయి, ఎవరి జేబుల్లో దొరికినాయి, ఎవరి సూట్ కేసులో దొరికినాయి, ఎవరి రూమ్లో దొరికినాయి, అవి చెప్పండి. వాళ్ళ పేర్లు బయట పెట్టి అవి ఎందుకు పెట్టరు అంటే అవి పెట్టకుండా అక్కడ ఏదో సెటిల్మెంట్ జరుగుతుంది, మీలో మీలో సెటిల్మెంట్లు జరుగుతున్నాయి. ఆ సెటిల్మెంట్ జరిగే లోపు వాళ్ళ దృష్టి అటు వెళ్లకుండా ఉండటం కోసం ఇటు బురద చల్లేయటం, ఈ బురద చల్లుకుంటే వీళ్ళు కడుక్కుంటా జరుగుతూ ఉంటుంది, మా ఆడియన్స్ జనాల మైండ్ సెట్ అంతా అటు వెళ్తూ ఉంటుంది, మీదంతా మీరు చేసుకోవద్దు. ఇదే జరుగుతున్న తతంగం నా దృష్టిలో ఖచ్చితంగా. అందుకని మనవాళ్ళని యాగి చేయటం, మనాళ్ళని వాళ్ళు ఏదో ఒక మాట అనేశారు కానీ వాళ్ళు అనలేదు, వాళ్ళు అన్నది వాళ్ళ సందేహం అంటే అనుమానిస్తున్నామంటే మనం నిర్ధారిస్తున్నాం. ఈ తప్పుడు పనులు చేయొద్దు. వాళ్ళు అనుమానిస్తున్న వాళ్ళు పేర్లు పెట్టమనండి, బయట పెట్టినాక మాట్లాడండి. పెట్టకుండా మీరే నిర్ధారించేస్తారు ఎందుకు? అనుమానిస్తున్న వాళ్ళు వీళ్ళు దోషులని మీరే ఎందుకు నిర్ధారిస్తారు? మన వాళ్ళని మీరు ఎందుకు అలా చేస్తారు? ఎందుకు ఈ హంగం ఏంది, అత్యుత్సాహం ఎందుకు? ఏ మన వాళ్ళ మీద మనం రాళ్ళు వేసుకుంటున్నాం అంత సంతోషమా? వాళ్ళు అక్కడ Bengulore హబ్గా తయారైంది డ్రగ్స్కి. ఆ చెడ్డ పేరుని ఆ అపకీర్తిని తప్పించుకోవటం కోసం ఇక్కడంతా శుద్ధపూసలు ఉన్నాం, బయట నుంచి వచ్చి ఇక్కడ చేస్తున్నారు, అందుకు బయట రాష్ట్రాల వాళ్ళ మీద అలా ఒక ఫీలర్ పంపించేసి అలా అలా చేసుకుని వాళ్ళు వాళ్ళు ఎస్కేప్ అవుతున్నారు. ఇది మీరు గుర్తించాలి. అక్కడ అడగండి, ఈ నెగిటివ్ ట్రోల్ చేసేవాళ్ళు మీరు కన్నడ పోలీస్ డిపార్ట్మెంట్ అడగండి, ఆ ఏడుగు అక్కడ ఉన్న మోడల్స్ ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి అడగండి. ఆ డ్రగ్స్ సప్లై చేసిన వాడిని ఏమైనా పట్టుకున్నారా, వాడి ఆచూకీ ఏమైనా తెలిసిందా కానీ అడగండి. డ్రగ్స్ హోల్డ్ చేసుకున్న డ్రగ్స్ దొరికినాయి అంటున్నారు, ఎవరి దగ్గర దొరికినాయి, ఏంటి దొరికినాయి, ఆ పేర్లు చెప్పండి అని అడగండి. అలా 80 మంది టెస్ట్ చేసాం, అందులో కొంతమంది డ్రగ్స్ తీసుకున్నట్టు అనుమానంగా ఉందంటే ఆ అనుమానంగా ఉన్న పేర్లు బయట పెట్టండి, ఆ రిపోర్ట్ బయట పెట్టండి. ఏమీ లేకుండా వాళ్ళు ఏమీ చేయలేదు, ఏమీ చెప్పలేదు, ఏమీ చెప్పలేదు, మనమే ఇదిగో తల అంటే అదిగో ఇదని మీసాలు అద్దాలు దుద్దేసేసి అదిగో భూతం అని చూపిస్తున్నట్టు ఉంది. ఈ నెగిటివ్ మానేయండి. మన మీద మనం రాళ్ళు వేసుకునే సంస్కృతికి స్వస్తి చెప్పండి. తప్పున్న వాళ్ళు ఎవరైనా మన వాళ్ళైనా పరాళ్ళైనా నిందిద్దాం, శిక్షించమని కోరదాం. అంతేకాని ఏమి లేకుండా, ఆధారాలు లేకుండానే అభియోగాలను మీరు అభియోగాలని అనుమానాలను మీరు ఫోకస్ చేసి అవి నిర్ధారించేసేసి మీరే వాళ్ళని దోషులు చేసేసి న్యాయ నిర్ణేతలుగా చేసేయకండి దయచేసి. It's a bad habit.